Audio Jungle.
Hindupuram పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశ భవనంలో మున్సిపల్ చైర్పర్సన్ రమేష్ కుమార్ అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం జరిగింది. మొత్తం ఎజెండాలో ఇరవై రెండు అంశాలు ప్రతిపాదనకు ప్రవేశపెట్టగా అన్ని అంశాలను కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. అయితే కౌన్సిల్ సమావేశానికి చాలా మంది కౌన్సిల్ సభ్యులు గైర్హాజరు కావడం గమనార్హం. సమావేశంలో తమ తమ వార్డు పరిధిలో ఉన్న పలు సమస్యలపై కౌన్సిలర్లు స్పందించారు. కౌన్సిల్ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బలరాం రెడ్డి, కౌన్సిలర్లు, అన్ని విభాగాల మున్సిపల్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేక చొరవ వహించి మన కౌన్సిల్ చరిత్రలోనే మొట్టమొదటిసారి బ్యాలెన్స్ షీట్ని కౌన్సిల్కి తెలియజేయడం జరిగింది. మీ అందరి తరఫున కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ ఇంకొకటి, అదేవిధంగా మనకు ఈ జనరల్ ఫండ్ డీటెయిల్స్ కూడా ఇవ్వమని చాలామంది కౌన్సిలర్స్ ఫోన్ ద్వారా తెలిపారు. సో మీరు టోటల్ బ్యాలెన్స్ షీట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం నెక్స్ట్ కౌన్సిల్లో పాసిబిలిటీ ఉంటే టోటల్ మన జనరల్ ఫండ్లో ప్రతి నెల ఎంత ఖర్చు చేస్తున్నాం అనేది కూడా detailed budget and detailed expenditure డేటాని సమర్పించాల్సింది కౌన్సిల్ వారికి మేము ఈ కౌన్సిల్ ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అనేక అభివృద్ధికి సంబంధించిన అంశాలని ఈ ఎజెండాలో పొందుపరచడం జరిగిందని కౌన్సిల్ సభ్యులు తెలియజేస్తూ, ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారి చొరవతోటి ఇప్పటికే మనకు పరిపాలన అనుమతి పొందినటువంటి తొంభై రెండు పాయింట్ యాభై కోట్ల రూపాయలు ఇవాళ టెక్నికల్ శాంక్షన్ కూడా జరిగింది, ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా జరిగింది. మరి టెండర్ దశకు వెళ్తా ఉంది అనే విషయాన్ని కూడా కౌన్సిల్ దృష్టికి తీసుకొస్తూ ప్రియతమ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారికి ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందనలు తెలపాలి. అదే మరింత నీటి సమస్య తీర్చాలని నూట ముప్పై రెండు నూట ముప్పై ఆరు కోట్ల యొక్క ప్రపోజల్స్ కూడా ఇదే కౌన్సిల్లో ఉంచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో రెండు కోట్ల ఏడు రెండు లక్షల రూపాయల్ని వివిధ వార్డులకు సంబంధించి పార్టీలకు అతీతంగా తారతమ్యంగా ఎక్కడైతే సమస్య ఉందో, ఎక్కడైతే ప్రధాన సమస్యలు ఉందో, ప్రజలకు ఏవైతే అత్యవసరం ఉన్నాయో కొన్ని వర్కులు మాత్రము దీనిలో పొందుపరచడం జరిగింది. అయితే ఈ దీంట్లో ఇంకా మిగతా వాటి కవర్ కాకుండా వార్డులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మరి ఇంకొక నెల లోపల మళ్ళీ ఒక రెండు కోట్ల రూపాయలు రానుంది, ఇంకొక మూడు కోట్ల రూపాయలు కూడా గ్రాంట్ రానుంది. మన శాసనసభ్యులు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారు ఉన్నతాధికారులతో కూడా, సిడిఎంఈ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. పదహైదవ ఆర్థిక సంఘం నిధులు ఏవైతే ఇంకా మనకు మున్సిపాలిటీకి రావాలో అవన్నీ కూడా విడుదల చేయమని కూడా ఇప్పటికే లేఖ రాయడం జరిగింది. సంబంధిత అధికారులతో ఫోన్ ద్వారా తెలపడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి కౌన్సిల్ సభ్యులు దయచేసి ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి రెండు కోట్ల రెండు లక్షల రూపాయలు మా వార్డులో పనులు కేటాయించలేదని అపోహను విడనాడి, మరి వచ్చే నాలుగు కోట్ల రూపాయలు కానీ రెండు కోట్ల రూపాయలు కానీ ఖచ్చితంగా ఇప్పుడైతే ఏదైతే ఈ ఈ ఎజెండాలో కవర్ కాలేదో అవన్నిటిని కూడా వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వాటిని కూడా అందరికీ కూడా సమన్వయం చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ, మరి ఇప్పటికే ప్రతి వాటికి మూడు మూడు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అది రెండు మూడు రోజుల్లో టెండర్ కూడా పిలవాలని చెప్తున్నాం. అయితే కాంట్రాక్టర్లు గతంలో చేసినటువంటి బిల్లుల విషయంలో వారు రావడానికి ముందు చూపుకొని కూడా కమిషనర్ గారు వాళ్ళందరినీ పిలిపించి భరోసా కల్పించడం జరిగింది. మరి వారికి కూడా మాట్లాడి గతంలో ఏవైతే బిల్లులు రాకుండా ఇబ్బందులు పడ్డారో వాటిని కూడా మీ అందరి అనుమతితో ఇంకోసారి సమావేశపరిచి క్లియర్ చేస్తాం. వెంటనే మరి యుద్ధ ప్రాతిపదిక కింద మూడు మూడు లక్షల రూపాయలతో మొదటి విడతగా ఆ వార్డులో పనులు చేయాలని చెప్పి కాంట్రాక్టర్ కూడా ఆదేశిస్తూనే, మరి ఈ యొక్క రెండు కోట్ల రూపాయలు కానీ రెండు కోట్ల రూపాయలు పదహైదు ఆర్థిక సంబంధం కూడా మరి ప్రపోజల్స్ పంపి అక్కడి నుంచి మనకు అనుమతి వచ్చిన వెంటనే టెండర్ దశకు చేరుకుంటుంది. చాలా ఫాస్ట్గా అయితే ఇప్పటి నుంచి పనులు జరుగుతాయి అనే విషయాన్ని కూడా కౌన్సిల్ దృష్టికి తీసుకొస్తూ, మరి గత గత కౌన్సిల్లో సమస్యలు ఏవైతే చెప్పారో అవి సాధ్యమైన సమస్యలన్నింటినీ కూడా సంబంధిత అధికారులు వెళ్ళి పరిశీలన చేసి కొన్ని కొన్ని వర్కులు కూడా చేయడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈ యొక్క సమావేశంలో ఈ ఎజెండాకు సంబంధించిన విషయాల్ని అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం కోసం డిస్కస్ చేయాల్సిందిగా కోరుతూ ఎజెండాలో మొదటి అంశం చదవాల్సిందిగా కోరుతున్నాను.